భూమి ఉదయ్కి ఐస్ క్రీమ్ తినిపిస్తుండగా చూసిన గగన్ బాధపడుతూ ఉంటాడు. ఫ్రెండ్తో వెళ్ళిపోదాం పదరా అంటుండగా, ఎందుకురా ఐస్ క్రీమ్ తిందామని వచ్చావు కదా, ఎందుకు వెళ్దామంటున్నావు అంటుండగా, ఇక్కడున్న మనుషులు నాకు నచ్చలేదు, వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు గగన్. లేదు, మనం మనుషులను చూడడానికి రాలేదు, ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాం, రారా కూర్చో అని బలవంతం చేస్తుంటాడు. లేదురా పదా అని గట్టిగా అంటాడు గగన్. నాకు ఒక్క రీజన్ చెప్పు వెళ్దాం అంటాడు ఫ్రెండ్. అప్పుడు గగన్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారా, ఆ ఫ్రెండ్కి అమ్మ ఒక అమ్మాయి మాత్రమే ప్రాణం. అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాడు. పెళ్లి చేసుకోవడానికి పెళ్లి పీటల దాకా వచ్చింది పెళ్ళి. కానీ ఆ అమ్మాయి తండ్రికి పెళ్ళిష్టం లేదు. అమ్మాయి తండ్రి మాట విని పెళ్ళి కాదనుకొని మోసం చేసి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వేరొక అతన్ని సుఖంగా పెళ్లి చేసుకుంది. నా ఫ్రెండ్ ఆ బాధని తట్టుకోలేక, బయటపడలేక, మింగలేక చాలా బాధపడుతున్నారా. ఇక్కడికి వచ్చేసరికి నాకు వాడు గుర్తొచ్చాడు అని అంటూ ఉంటాడు గగన్. ఆ మాటలకి భూమి బాధపడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎవర్రా అని తన ఫ్రెండ్ అడుగుతుండగా, అదిగో ఆమె అనగానే షాక్ అవుతాడు అతను. భూమి కూడా షాక్ అవుతుంది. ఆ అమ్మాయిలాగే ఉంటుంది అని అంటుంటాడు గగన్. పద వెళ్దాం అని గగన్ అంటూ ఉండగా, మీరు వెళ్ళడం ఎందుకు సార్, మేమేం వెళ్ళిపోతాం, అక్క బావని తీసుకొని పద అని అంటూ ఉండగా, అవసరం లేదు, మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, మేమే వెళ్తాం. మోసగించుకునే వ్యక్తుల మధ్యలో ఎక్కువసేపు ఉండకూడదు, గాయం పెద్దదవుతుంది అంటూ గగన్ వెళ్ళిపోబోతూ ఉండగా బాధపడుతూ ఉంటుంది భూమి. అప్పుడే ఉదయ్ వస్తాడు. భూమి మొబైల్ రింగ్ అవుతూ ఉండడంతో ఉదయ్ ఫోన్ అందిస్తాడు. అర్జెంట్ కాల్ అని అంటూ పక్కకి వెళ్తుంది భూమి. శారద ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ భూమి, డ్యాన్స్ అకాడమీ కోసం గగన్ని ఒప్పించడానికి చాలా ట్రై చేశాను, కానీ వాడు ఒప్పుకోలేదమ్మా అని మ్యాటర్ చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఏంటి అంత పర్సనలా అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన నక్షత్ర అడుగుతుండగా, అవును అంత పర్సనలే, కానీ నువ్వెందుకు ఇంత డ్రామా చేస్తున్నావు, నీకేంటి అవసరం, ఏం ప్లాన్ చేశావు అని భూమి నక్షత్రాన్ని తిడుతూ ఉండగా, ఖచ్చితంగా నేనే చేస్తా, ఇదంతా చేయాలి, దాన్ని సీసీటీవీ ఫుటేజ్ బావకి చూపించి ఏ మూలనో నీపై ఉన్న ప్రేమని తుంచేయాలి అనుకున్నాను, కానీ నీ బ్యాడ్ లక్ నా లక్, బావే వచ్చాడు చూసేశాడు, ఇక జీవితంలో తన మనసులోకి నిన్ను రానివ్వడు అని అంటూ ఉంటుంది నక్షత్ర. అసలు ఆడదానిలాగా ఆలోచిస్తున్నావా, తాళి మెడలో పడ్డాక కూడా ఇంకొకటి కోసం నువ్వు ఆశపడుతున్నావా అంటుండగా, మీ అందరి కోసమే ఈ తాళిని మెడలో వేసుకున్నా, ఎప్పటికైనా ఈ తాళిని తెంచేసి గగన్ బావతో పెళ్లి చేసుకుంటా అంటుంటుంది నక్షత్ర. నీ వల్ల కాదది, గగన్ బావ నావాడు, నేను గగన్ బావని తప్ప వేరే అతన్ని పెళ్లి చేసుకోను, బావ కూడా నన్ను తప్ప వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోడు అంటూ ఉంటుంది భూమి. లేదు చూద్దామా ఛాలెంజ్ అని నక్షత్ర అంటూ ఉండగా, అవును నేను గగన్ బావనే పెళ్లి చేసుకుంటా ఛాలెంజ్ అంటుంది భూమి.
గోరెంటాకు అపూర్వ ఫోన్లో మాట్లాడుకుంటూ గగన్ ఇంట్లో బొమ్మని వెతకడానికి గోరెంటాకు వస్తుంది. ఇక బ్లూటూత్ ఆన్ చేసి నేను ఎన్ను తిట్లు తిట్టినా నువ్వు పట్టించుకోవద్దు అని చెప్పి తిట్ల పురాణం స్టార్ట్ చేస్తుంది. పిన్ని అని గట్టిగా అరుస్తుంది అపూర్వ. ఈ మాత్రం తిట్లకే అదైతే ఇంట్లోకి వెళ్ళాక నేను తిట్టే తిట్లకి నువ్వేమైపోతావో అని అంటూ బ్లూటూత్ని సెట్ చేసుకొని వెళ్ళి డోర్ కొట్టగా ఎందుకొచ్చారు మీరు, వెళ్ళిపోండి అని శారద అరుస్తూ ఉంటుంది. అలా కాదమ్మా, అపూర్వ ఒక రాక్షసి అంటూ బండబూతలు తిడుతూ మొన్న నీ బొట్టు చెరిపేసేటప్పుడు నేను చాలా బాధపడ్డాను, అందుకే మా ఊర్లోకి ఒక స్వామీజీ వస్తే నేను నీ కష్టాలు బాధలు నీ అవమానాలు చెప్పి పరిష్కారం అడగ్గా ఒక విభూది ఇచ్చాడు. నేను ఈ విభూదిని మీ ఇల్లంతా చల్లుతాను, అప్పుడు మీకు కష్టాలు రావు. కాదనకమ్మా, ఎండపడ పడొచ్చాను, నాకు కొన్ని చల్లటి మంచినీళ్ళు ఇచ్చి కాఫీ ఇవ్వు అనగానే అలాగే మీరు వెళ్ళి చల్లిరండి, నేను కాఫీ పెడతాను అంటూ శారద వెళ్తుంది. కిందంతా వెతికి ఎక్కడా లేదు అని అపూర్వకి చెప్పగానే పైన వెతుకు అంటుంది అపూర్వ. పైన కూడా వెతికి వరండాలో నుండి కింద గార్డెన్లో ఉన్న బొమ్మని చూసి దొరికిందే అమ్మాయి అంటూ కిందికి దిగి వచ్చి పరుగు పరుగున ఆ బొమ్మని తీసుకొని చూసేసరికి గగన్ కారు వచ్చి అక్కడ ఆగుతుంది. నీ మొగుడొచ్చాడే అని గోరెంటాకు అంటుండగా ఎవరు బావ అక్కడికి ఎందుకు వచ్చాడు అంటుంది అపూర్వ. కాదు, నీ కూతురి బావ గగన్ వచ్చాడే అని అంటూ టెన్షన్ పడుతూ ఆ బొమ్మని వెనక్కి దాచేస్తుంది. ఎందుకొచ్చారు అని గగన్ అడుగుతూ ఉండగా ఏం లేదు, ఊరికనే పరికరిద్దామని వచ్చాను, కానీ లోపలికి వస్తే గొడవలైపోతాయని వెళ్ళిపోతున్నా అంటూ ఉంటుంది గోరెంటాకు. మంచి పని చేస్తున్నారు కానీ వెనకాలేం దాస్తున్నారు అంటూ అంటాడు గగన్. అప్పుడు ఏమీ లేదు అనగానే మర్యాదగా చూపిస్తారా మర్యాద కోల్పోతారా అంటాడు గగన్. లేదు లేదు అని అంటూ ఆ బొమ్మని బయటికి చూపిస్తుంది. ఇక ఆ ఈ బొమ్మని డొనేట్ చేశానని అమ్మ చెప్పింది, కానీ మళ్ళీ మా ఇంటికి చేరిందన్నమాట. ఈ బొమ్మకి కూడా మా ఇల్లు దాటి వెళ్ళడం ఇష్టం లేదు అని అంటూ ఆనందంగా బొమ్మని తీసుకుంటాడు గగన్. మళ్ళీ ఏదో మాట్లాడుతూ ఉండగా బొమ్మని ఇచ్చేస్తారా అంటుంది గోరెంటాకు. లేదు లేదు వెళ్ళు అని అంటూ బొమ్మని పట్టుకొని గగన్ వెళ్ళిపోగా ఇక కుదరదే అమ్మాయి అని అంటుంటుంది గోరెంటాకు. అపూర్వ కోపంగా కాల్ కట్ చేస్తుంది. మరోవైపు ఆ బిందు ఆరేసిన బట్టలని తీస్తూ ఉండగా ఒక చున్నీ ఎగిరి కింద చెట్టుపై పడుతుంది. అప్పుడే ఆ శివ అక్కడికి ఇంట్లోకి వచ్చి అనుకోకుండా బురదలో కాలు వేసి కింద పడిన బిందు చున్నీతో తుడుచుకుంటూ ఉంటాడు. బిందు కిందికి వచ్చి శివని నానా మాటలు తిడుతూ ఉంటుంది. నీకు ఏది మంచిదో ఏది చెడ్డదో తెలీదా, నా చున్నీతో నీ బూటు తుడుచుకుంటావా అని తిడుతూ ఉండగా వేస్ట్ క్లాత్ అనుకున్నానండి అంటూ ఉంటాడు శివ. ఎవరు నువ్వు అని అడుగుతుండగా నా పేరు శివ, భూమి కోసం వచ్చాను అని అనగానే భూమి నీకెలా తెలుసు అంటూ అడుగుతూ ఉంటుంది బిందు. ఏదో చెప్పబోతూ ఉండగా నాకెందుకులే, వెళ్ళి భూమిని పిలుస్తా అని అంటూ వెళ్ళి భూమికి విషయం చెప్పగానే అక్కడికి వస్తుంది శివాని చూడ్డానికి భూమి. గార్డెన్లోకి లాక్కెళ్ళి ఇక్కడికి ఎందుకు వచ్చావురా అని అడుగుతుండగా, నిన్న గగన్ బావ నిన్ను చూసినప్పటి నుంచి నాకు మాట్లాడాలనిపించిందక్క, అందుకే వచ్చేసా. అసలు పెళ్లి పీటల దాకా పెళ్లిని తీసుకొచ్చి బావని ఎందుకు వదిలేసావక్క అని అడుగుతుండగా జరిగిన స్టోరీ అంతా చెప్పగానే, అందరి కోసం నువ్వు పెళ్లి కాదనుకుంటే వేరే సంబంధం చూసి పెళ్లి చేసుకొని వెళ్ళబోతున్నావు కదక్కా శివ బాధగా అంటుంటాడు. లేదురా, నేను గగన్ బావని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, అది నాకు తెలుసు అంటూ ఉండగా వచ్చే గురువారం పెళ్ళి, ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావక్క అని అడుగుతూ ఉంటాడు శివ. నాకు తెలుసు నాన్న, ప్రేమ నేను కావాలి అనుకోలేదు, అనుకోకుండా మా కాలం మమ్మల్ని కలిపింది, కాలం మమ్మల్ని విడదీయదు. అయినా ఒక్క నిమిషం ఆగు, నేను రెడీ అయి వస్తాను, నీకు ఒక మొబైల్ కొనిస్తాను అని అంటూ రెడీ అయి వెళ్ళి మొబైల్ స్టోర్లో కొత్త మొబైల్ని తీసుకొని, ఇదిగో ఇక మనకి కమ్యూనికేషన్ డిస్టర్బెన్స్ ఉండదు, పూరి కానీ అత్తయ్య కానీ బావ కానీ మాటలు వినకుండా మనం ఎక్కడ కలవాలో మాట్లాడుకుందాం అని అంటూ మాట్లాడుకుంటూ రోడ్డుపై నడుచుకుంటూ ఉండగా భూమిని గమనించిన సాధన ప్లాన్ వేసి ఒక కార్ డ్రైవర్కి గుద్దేమని సైగ చేయగానే వెనకాల నుండి భూమిని గుద్దేస్తాడు ఆ డ్రైవర్. దాంతో భూమి కింద పడిపోతుంది. భూమి తలకి దెబ్బ తగులుతుంది. రేయ్ అని కార్ డ్రైవర్ పై అరిచి అక్క అక్క అని పైకి లేపుతాడు భూమిని శివ. భూమి తలకి పెద్ద గాయం తగులుతుంది. అక్క అని ఏడుస్తూ ఉంటాడు శివ. భూమికి ఏదైనా ప్రమాదమా? ఇప్పుడు పెళ్ళి ఆగిపోతుందా? భూమి గగన్లు కలుస్తారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.